Hi friends, welcome to Anilvlogs. నేను ప్రజెంట్ వచ్చేసి మెదక్ డిస్టిక్ చేగుంట మండల్ మక్కరాజిపేట విలేజ్లో ఉన్నా. మొన్న రీసెంట్గా టూ డేస్ బ్యాక్ mallannaswamy shivalayam temple గురించి పెట్టినా కదా, ఈరోజు అయితే క్లీన్ అయిపోయింది మొత్తం. విలేజ్ విలేజ్ సర్పంచ్ దృష్టికి వెళ్ళింది వీడియో. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని మొత్తం నిర్మాణం కోసం స్టార్ట్ చేసిండు. ఒకసారి నేను కంప్లీట్గా స్టార్టింగ్ చూపెడతా. ఇక్కడ మనకి ధ్వజస్తంభము, ధ్వజస్తంభంకి వస్తే ఇక్కడ నాగసర్పాలు, నాగసర్పం చూడండి ఒకసారి క్లియర్గా ఏర్పడుతుంది. ఇక్కడ పక్కకు వచ్చేసి తాబేలు, తాబేలు ఇక చేప, చేప కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ సైడ్కి వచ్చేసి ఇక కనిపి కనిపించట్లేదు. ఇక్కడ కూడా నాలుగు మూలన అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి, మనకు చెక్ అయితే ఉన్నాయి, ఏం కనిపించట్లేదు. ఇక్కడ ఇక్కడ చూసుకున్నట్టయితే దీపారాధన, దీన్ని దీపం పెడతారు కదా స్వామివారికి, ఇది దీపారాధన. ఇక్కడ వచ్చేసి ఇది కూడా ధ్వజస్తంభమే. అక్కడ మనకు అక్కడ టెంపుల్ అనిపిస్తుంది కదా, మల్లన్న స్వామి టెంపుల్. మల్లన్న స్వామి టెంపుల్కి అయితే ఇక్కడ స్ట్రేట్గానే అవుతుంది. ఇక్కడ ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి కూడా మనకు మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి ఒక ఇరవై మంది భక్తులు వచ్చి ఇక్కడ మనకు చందనం కూడా వేయించారు. చూడండి, పట్టించుకొని మనకు చాలా వీడియో మాత్రం వైరల్ అయిపోయింది, చాలా పబ్లిసిటీకి అయిపోయింది, మంచిగా రెస్పాన్స్ కూడా వస్తుంది. మనకు చందనం కూడా వేయించారు. పక్కనే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కనే ఇక్కడ మనకు గుండం కూడా. ఒక్కసారి ఇక్కడ గుండం చూడండి. ఇక్కడ విలేజ్ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఇరవై ఒక్క మెట్టు ఉందట కింద, ఈ వాటర్ అయితే ఉన్నాయి, ఈ వాటర్ క్లియర్ చేసి చేపిస్తా అంటున్నారు విలేజ్ వాళ్ళందరూ. అక్కడ మనకు వచ్చేసి మల్లన్న స్వామి టెంపుల్, మల్లన్న స్వామి టెంపుల్కి ఒక్కసారి చూపెడతారండి. ఒకసారి మల్లన్న స్వామి చూడండి టెంపుల్. మొన్న మొన్న మనం వచ్చిన మొత్తం చెట్టు ఉండే, మొత్తం క్లియర్ అయిపోయింది. ఇక్కడ చూడండి, అక్కడనైతే మల్లన్న స్వామి విగ్రహం గిట్లనైతే లేదు, బట్ అక్కడ మనకు కింద బేస్ అవుతుంది. ఒకసారి చూడండి, దీపం గిట్లా పెట్టినారు చూడండి మొత్తం. అక్కడ పైన కూడా చూడండి, పైన కనిపిస్తున్న డిజైన్ మొత్తం కంప్లీట్గా కింద దాకా కట్టుకుంటూ వచ్చేది చూడండి. కంప్లీట్గా మనకి కింద దాకా కూడా ఇదే డిజైన్ ఉంది చూడండి. ఇక్కడ మాత్రం ఓన్లీ బేసే ఉంది, ఇక్కడ విగ్రహం అయితే లేదు, మన కింద బేస్ ఉంది ఇక్కడ చూడండి. దీపం అయితే పెట్టినారు. టెంపుల్ లోపల మాత్రము సూపర్గా ఉంది లోపల చూడండి. చాలా ఉందా మల్లన్న స్వామి గుడి పక్కనే ఇక్కడ మనకు శివలింగం కూడా బయటపడింది. ఇక్కడ పక్కకు పడిందట, ఇక్కడనే తేలిందట చూడండి. ఇక్కడ పెట్టినారు విలేజ్ వాళ్ళు. చెక్కు కూడా జరలేదు, చాలా బాగుంది. ఇక్కడనే పక్కకు అక్కడ మనకు మల్లన్న స్వామి విగ్రహం పుట్ట మీదనే పుట్ట మీదనే ఉంది. ఆ చుట్టూ అయితే పుట్టనైతే పెరిగింది, మల్లన్న స్వామి విగ్రహం చుట్టూ పుట్ట పెరిగింది. ఒక్కసారి ఇక్కడ చూడండి మల్లన్న స్వామి అప్పట్లో మొత్తం ఇక చేలు ఇట్లా మొత్తం విరగొట్టి చూడండి, ముక్కు ఇట్లా విగ్రహం చూడండి, విగ్రహం ధ్వంసం చేసారు అప్పట్లో. ఇక ఏంటంటే పుట్ట పుట్ట మొత్తం కప్పేసింది మల్లన్న స్వామిని. ఇక ఒక చెప్పాలంటే పుట్టనే కాపాడింది మల్లన్న స్వామి విగ్రహాన్ని, మల్లన్న స్వామిని అయితే. ఇక్కడ ఇక్కడ చెట్టు కూడా ఉంది చూడండి, విగ్రహం పక్కనే చెట్టు. ఇక్కడనే స్వామివారి ముంగటనే మనకు శివాలయం. ఇక్కడ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా శివాలయం. శివాలయం ముందుగానే ఇక్కడ మనకు నందీశ్వరుడు మొన్న మొన్న వచ్చినప్పుడు ఇక్కడ నందీశ్వరుడు ఇక్కడ కింద పడిపోయి ఉన్నాడు. ఇక ఇది ప్లేస్ నందీశ్వరుని ప్లేస్ చూడండి, ప్లేస్మెంట్ చేసిర్రు మంచిగా. నందీశ్వరుడు విగ్రహం కూడా చాలా బాగుంది. జస్ట్ ఇక్కడ సైడ్ ఒక కాల్ అనేది తిరిగిపోయింది. ఇక్కడ చూడండి ఎంత బాగుందో విగ్రహం. నందీశ్వరుడికి ముందే ఇక్కడ మనకు గణపతి, కాణిపాక గణపతి ఇక్కడ విగ్రహం అయితే వెళ్ళింది. ఇంకా తీయలేదు, ఇంకానైతే తీయలేదు, ఇంకా తీస్తారట కాణిపాక గణపతి. చూడండి విగ్రహం కూడా చాలా బాగుంది. ఇక్కడ వర్క్ అయితే నడుస్తుంది, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఇక్కడ చూడండి మనకు శివాలయం. మనం లోపలికి వెళ్ళేటప్పుడే ఇక్కడ విగ్రహాలు చూడండి ఎంత బాగా ఎక్కిరో, ఎంత బాగున్నాయి విగ్రహాలు. టెంపుల్ చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ ఏనుగులు, ఇక్కడ స్వామివారు వెంకటేశ్వర స్వామి. అందరు మనకైతే విగ్రహాలు అప్పట్లో ఎక్కిరు మొత్తము. అక్కడ మనకు చూడండి ఒకసారి శివుడు, నందీశ్వరుడు. ఒక్కసారి చూడండి, పైన కూడా చూడండి ఎంత బాగుందో. చాలా బాగా కట్టించారు అప్పట్లో అప్పట్లో మాత్రము. అక్కడ ఒకసారి శివ లింగం కూడా చూడండి, శివలింగం, నందీశ్వరుడు చూడండి. విగ్రహాలు మొత్తం చాలా బాగున్నాయి. మన శివాలయం కూడా, శివుని విగ్రహం కూడా ఒక్కసారి ఇక్కడ చూడండి. టెంపుల్, శివాలయం టెంపుల్ కూడా చాలా బాగుంది. మొన్న వచ్చినప్పుడు మొత్తం చెట్లే ఉండే, మొత్తం అయితే నీట్గా అయిపోయింది. ఇక అక్కడ మనకు కాలభైరవ స్వామి, అక్కడ బురద ఉంది, పోనీకి లేదు. ఇప్పుడు ఇది వర్క్ అయిపోయిన తర్వాత కాలభైరవ స్వామి కూడా లేపి లేపి నిలబెడతారట. సో చూడండి ఒక్కసారి అక్కడ మొత్తం క్లియర్గా చూడండి ఒకసారి, మొత్తం చెట్లు లేకుండా మొత్తం క్లియర్ అయిపోయింది. జేసీబీ నడుస్తుందట. ఇంకొక మేబీ ఒక టూ త్రీ డేస్ అయితే మొత్తం క్లియర్ అయిపోతుంది. ఈ వీడియో మొత్తం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఒకటి నేను చెప్పాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఇట్లా ఏమైనా టెంపుల్స్ ఉంటే విలేజ్ వాళ్ళు ముందుకు వచ్చి విలేజ్ వాళ్ళు ముందుకు వచ్చి చేసుకోవాలి. ఎందుకంటే మన టెంపుల్ని మనమే డెవలప్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.